నమస్తే, నేను మీ సతీష్. దేశాలు పట్టుకు తిరుగు కుక్కలాగా మొరుగు. ఇది మాజీ పర్యటనల శాఖ మంత్రి రోజా గారి పైన ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి చర్చ. కారణం ఏమిటి అంటే, గడిచిన 4-5 రోజులుగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా, అలాగే గుంటూరు జిల్లా, ప్రధానంగా విజయవాడ ఏ రకంగా వరద ముంపుకి గురైంది, మరి అక్కడ ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నారు అనేటువంటిది అందరికీ తెలుసు. మరి అక్కడ ఉన్నటువంటి వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రభుత్వం ఏ రకమైనటువంటి సహాయక చర్యలు చేపడతా ఉంది, మరి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అంటే సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు కావచ్చు, వాళ్ళకి పునరావాసం ఏర్పాటు చేసే విషయంలో కావచ్చు, వాళ్ళకి అక్కడే చిక్కుకుపోయినటువంటి వాళ్ళని బయటకు తీసుకురావడానికి రిలీఫ్ ఏర్పాట్లు ఎలా చేస్తూ ఉన్నారు, రెస్క్యూ ఏర్పాట్లు ఎలా చేస్తూ ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అక్కడి నుంచి NDRF బృందాన్ని తీసుకొచ్చి ఏ రకంగా బోట్ల ద్వారా వాళ్ళందరినీ కూడా తరలించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాటితో పాటుగా వారందరికీ కూడా ఆహారాన్ని, పిల్లలకి పాలు, నీళ్లు అన్నీ కూడా అందించేటువంటి ఏర్పాట్లు ఎలా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి మొదలుకొని ఎమ్మెల్యేల వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా క్షేత్రస్థాయిలో పర్యటనలు చేస్తూ బాధితులని వాళ్ళకి భరోసా ఇస్తూ, వాళ్ళలో ధైర్యాన్ని నింపుతూ వాళ్ళని రక్షించేటువంటి చర్యలు చేపడతా ఉన్నారు. అవన్నీ కూడా సాక్ష్యాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఈ రోజున మళ్ళీ మాజీ మంత్రి రోజా గారు మీడియా ముందరకు వచ్చారు. మరి ఎక్కడున్నారో తెలియదు, మీడియా ముందరకు కూడా రాలేదు. ఆవిడ ఒక వీడియో చేసి దాన్ని రిలీజ్ చేశారు. ఆ వీడియో కూడా ఏం చేశారు, ఏం మాట్లాడారు, మరి ఆవిడ పైన ఏంటి జరుగుతున్న చర్చ అనేది కూడా ఆవిడ మాట్లాడినటువంటి మాటలు చూసిన తర్వాత పూర్తిగా దాన్ని ఒక్కసారి విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఒక పక్కన రాష్ట్రంలో వరదలు వచ్చి ఆ విధంగా అక్కడ ప్రజలందరూ ఇబ్బందులు పడతా ఉంటే రెండుసార్లు ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించారు కదా, ఒకసారి మంత్రిగా కూడా చేసింది కదా, మరి ఆ ప్రజల పట్ల కొంచెమైన చిత్తశుద్ధి బాధ్యత ఉంటే అక్కడికి వచ్చి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటనలు చేసి వాళ్ళ కనీసం ఏదో ఒక చిన్న ధైర్యాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నమైనా చేయొచ్చు కదా. కానీ అవి చెయ్యరు. రోజా గారు మరి ఆవిడ ఎన్నికల తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. ఆ మధ్య ఎప్పుడో ఒకసారి సాక్షి టీవీలో ఇంటర్వ్యూ ఇస్తూ కనిపించారు. ఆ తర్వాత మళ్ళీ మొన్న ఒక 4-5 రోజుల క్రితం తిరుమలకు వెళ్ళినట్లుగా అక్కడ మీడియా ముందు ప్రత్యక్షమయ్యారు. అక్కడ కూడా నానా చండాలం మాట్లాడుతూ, అరే తిరుమల క్షేత్రంలో కొండపైన రాజకీయాలు మాట్లాడకూడదు అనేటువంటి ఒక నిబంధన ఉంది, అయినా కూడా సిగ్గు వదిలేసినట్లుగా అక్కడికి వెళ్ళి మళ్ళీ రాజకీయాలు మాట్లాడడం, అక్కడ మళ్ళీ ఆ క్షేత్రాన్ని ఎలాగైనా కూడా నాశనం చేయాలి, దానికి ఉన్నటువంటి పవిత్రతని చెడగొట్టాలి అనేటువంటి నీచపు బుద్ధి. కనీసం సంస్కారం ఉంటే అరే అక్కడ మనము రాజకీయాలు మాట్లాడకూడదు అనేటువంటి ఆలోచన చేయాలి కదా. ఒకసారి మంత్రిగా కూడా చేసున్నారు కదా, కనీసం ఆ మాత్రం విచక్షణ లేకుండా, ఆ మాత్రం విజ్ఞత లేకుండా ఏ రకంగా ప్రవర్తిస్తారో అర్థం కాదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వరదలు వస్తూ ఉంటే మరి ఆవిడ చెన్నైలో ఉన్నారా, హైదరాబాద్లో ఉన్నారా, లేదు దుబాయ్లో ఉన్నారా? ఎందుకంటే మంత్రిగా ఉన్నప్పుడు పర్యటనలు చేశారు కదా, దుబాయ్కి వెళ్ళి ఫ్యామిలీతోటి చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆ వీడియోలన్నీ పెట్టారు కదా. రాష్ట్రంలో పర్యాటక శాఖ అభివృద్ధి ఏ విధంగా జరిగిందో గడిచిన 5 ఏళ్లలో ఎవరికీ తెలియదు, కానీ ఆవిడ మాత్రం చాలా అభివృద్ధి చెందారు. కొడుక్కి బెంజ్ కారు కొనిచ్చారు, 4-5 విల్లాలు కొనుక్కున్నారు ఆంధ్రప్రదేశ్లో, హైదరాబాదులో, అలాగే తమిళనాడులో, చెన్నైలో విల్లాలు కొనుక్కున్నారు. బాగా అభివృద్ధి చెందారు, ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందారు. కానీ ఈ రోజున వరదలు వచ్చి రాష్ట్రంలో ఈ స్థాయిలో ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉంటే కనీసం ఆ ప్రాంతాలకు వచ్చి పర్యటించి అక్కడ ప్రజల్లో ధైర్యం నింపేటువంటి పనులకు కూడా పూనుకోరు. కానీ ఈ రోజున ఏం మాట్లాడుతూ ఉన్నారు చూడండి ఒకసారి.
విజయవాడ ప్రజల కష్టాలను చూసి గుండె తరుక్కుపోతుంది.
ఈవిడికే
చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు ఈ వరదల బారిన పడి ఎంత నరకం అనుభవిస్తున్నారో వారి మాటలు వింటుంటేనే మనకు అర్థమవుతుంది. కనీసం చిన్నపిల్లలకి పాలు అందటం లేదు, రోజులు తడబడి తాగేదానికి నీళ్లు అందటం లేదు. ఈరోజు ఎంతమంది వరదల్లో కొట్టుకుపోయారో అర్థం కాని పరిస్థితిలో అందరూ కూడా బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు. నిజంగా
స్క్రిప్ట్ చూసి చదువుతుంది, దాన్ని కవర్ చేసుకోవడానికి మళ్ళీ ఇలా అని చెప్పేసి అని ఒక యాక్టింగ్. ఇది ఆ తాడేపల్లి ప్యాలెస్ నుంచో ఆ సాక్షి ఆఫీస్ నుంచో స్క్రిప్ట్ రాసి పంపిస్తారు, ఆ స్క్రిప్ట్ని చూసి చదవడమే. చూడండి
అందటం లేదు. ఈరోజు ఎంతమంది వరదల్లో కొట్టుకుపోయారో అర్థం కాని పరిస్థితిలో అందరూ కూడా బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు. నిజంగా ప్రజలు ఇన్ని కష్టాలు పడటానికి, ఇంతమంది ప్రాణాలు పోవటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కారణం కాదని నేను అడుగుతున్నాను.
అది
ముఖ్యంగా మంత్రుల విహారయాత్రలు, హాలిడేస్ ఎంజాయ్ చేయడంలో ఉన్న చిత్తశుద్ధి రాష్ట్ర ప్రజల మీద లేదు అని నేను గట్టిగా చెప్పగలను. ఇదేదో నేను విమర్శించడానికి చెప్పటం లేదు.
కాదు,
28వ తేదీనే 30వ తేదీలో వర్షాలు రాబోతున్నాయని చెప్పి వాతావరణం సమాచారం ఇవ్వటం జరిగింది ప్రభుత్వానికి.
ఇది వీళ్లకున్నటువంటి విజ్ఞత, వీళ్లకున్నటువంటి విచక్షణ, వీళ్లకున్నటువంటి అవగాహన. వాతావరణ శాఖ అనేటువంటి వాళ్ళు ఆ శాఖలో ఉన్నటువంటి అధికారులు సమాచారం ఇస్తారు. ఏం చెప్తుంది? పెద్ద మేధావులు కదా వీళ్ళంతా కూడా. వాతావరణం నేరుగా రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం ఇచ్చిందట. వాతావరణం అంటే ఏదైనా కనిపించేటువంటి బొమ్మ, లేకపోతే ఏదైనా వస్తువో, లేకపోతే ఏదైనా మనిషి అనుకుంటున్నారు. వాతావరణం అంటే ప్రకృతి. వాతావరణ శాఖ నుంచి హెచ్చరికలు వస్తాయి, వాళ్ళ నుంచి సమాచారం వస్తుంది. ఆ మాత్రం అవగాహన లేదు. ఈ రోజా వచ్చి ఈ రోజున దీనంతటికీ కారణం మంత్రుల విహారయాత్రలు అని చెప్తాం. రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లలో ఎన్ని విపత్తులు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి వీళ్ళ నాయకుడు కదా, ఏనాడన్నా వెళ్ళాడా? ఈవిడ ఏనాడన్నా కూడా పర్యాటక శాఖ మంత్రిగా డయాసులెక్కి తైతక్కలాడింది తప్పితే ఎక్కడైనా కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో, అరే మనం మొన్న చూసాం నగిరి నియోజకవర్గంలో ఎలాగైతే మిచౌంగ్ తుఫాన్ వచ్చిన సమయంలో గొడుగులు పట్టుకుని డ్యాన్సులు చేస్తూ రీల్స్ చేసుకుంది. ఈవిడొచ్చి ఈ రోజున ప్రజల కష్టాలు చూస్తే కడుపు తరుక్కుపోతోంది అని చెప్తోంది. మంత్రులు ఎక్కడా లేరు, విహారయాత్రలు చేస్తున్నారు అని చెప్పేసి అని బూతులు మాట్లాడుతుంది. బూతులను ఎందుకంటా ఉన్నాము అంటే ఈవిడ చెప్పిందల్లా పచ్చి అబద్ధం. ఇంకా ఏం చెప్తా ఉంది పూర్తిగా విందాం.
దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు ఎప్పుడు ఫ్రైడే వస్తుందా, ఎప్పుడు హైదరాబాద్కి వెళ్దామా, లేదా ఎప్పుడు విహారయాత్రలకు వెళ్దామా అని ప్లాన్ చేసుకోవడంలోనే చిత్తశుద్ధిగా ఉన్నారనేది ఈ 5 రోజులు మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. 30వ తేదీ భారీ వర్షాలు వస్తాయని ముఖ్యమంత్రి గారికి మంత్రులకి 28వ తేదీనే వాతావరణ శాఖ సమాచారం అందించినా ఎటువంటి సమీక్షలు లేదు, ఎటువంటి ముందస్తు జాగ్రత్తలు లేదు, ప్రజల్ని కాపాడాలన్న చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజుటి వరకు 4-5 రోజులు ప్రజలకి తిండి అందించడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. కనీసం ఇది జరిగినప్పుడు సీఎం గారు పనిచేయట్లేదు, వయసు అయిపోయింది. డిప్యూటీ సీఎం గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు కనీసం తన శాఖను అప్రమత్తం చేసి ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నా ఈ రోజు 5 రోజుల వరకు ఆయన అసలు విజయవాడ వైపే రాలేదు.
ముఖ్యమంత్రి గారికి వయసు అయిపోయిందట. మరి వయసు అయిపోయింది ఎవరికో చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది కదా. తుఫాను వచ్చింది, వరద వచ్చింది, వరద వచ్చి ముంపుకి గురైంది అంటే రోజుకి 14 గంటల నుంచి 18 గంటల వరకు, 20 గంటల వరకు కూడా ఆయన అక్కడే ఉంటూ అక్కడే బస్సు పెట్టుకుని ఇంటికి కూడా వెళ్లకుండా కలెక్టరేట్లో బస్సు పెట్టుకుని ప్రతి గంట గంటకి కూడా అధికారుల్ని ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నారు అనేటువంటి ప్రతి ఒక్క నివేదిక తెప్పించుకుంటూ ఆయన క్షేత్రస్థాయిలో ఏ రకంగా తిరుగుతున్నారు నేను చూపిస్తా, మీరు కూడా చూడండి. కానీ ఈమె మాట్లాడే పచ్చి బూతులు. ముఖ్యమంత్రి గారికి వయసు అయిపోయిందట. మరి వరదలు వచ్చిన 4 రోజుల వరకు బెంగళూరులో పడుకుని పులివెందులకెళ్ళి తండ్రి సమాధికి పూలేసి నివాళులర్పించిన తర్వాత అప్పుడు తీరిగ్గా నీళ్ళన్నీ కూడా పీకల లోతు నుంచి మోకాళ్ళ లోతుకి దిగిపోయిన తర్వాత నీళ్ళన్నీ అప్పుడు వచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. గతంలో శ్రీకాకుళం జిల్లాలో తిత్లీ తుఫాన్ వస్తే పాదయాత్ర చేస్తున్నప్పుడు అరే ఒక్క పూట పాదయాత్ర ఆపుకుని పక్కనే పొరుగు జిల్లా మీద నుంచే వెళ్తా ఉన్నాడు కదా, విజయనగరానికి వెళ్తా ఉన్నాడు, శ్రీకాకుళం మీద నుంచే విజయనగరం వెళ్తా ఉన్నాడు ఆయన. వెళ్ళి ఒక్కసారి అక్కడ బాధితుల్ని పరామర్శించి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఏ ఒక్క రోజు వెళ్ళలేదు. ఆయనకి రాజకీయాలు ముఖ్యం అంతే తప్పితే ప్రజలతోటి ప్రజల కష్ట సుఖాలతోటి ఏ పని లేదు. అలాంటిది ఈ రోజున ముఖ్యమంత్రి గారు వయసు అయిపోయింది అని చెప్తా ఉంది. 4 రోజుల తర్వాత తీరిగ్గా వచ్చి పరామర్శ పేరుతోటి నాటకాలు ఆడి వెళ్ళినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి ఎవరికి వయసు అయిపోయిందో, కొబ్బరికాయ కొట్టడానికి స్టాండ్లు పెట్టించుకుని రాళ్ళు ఎత్తించుకున్నటువంటి వ్యక్తి ఎవరో అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారు రాలేదు. పవన్ కళ్యాణ్ గారు 5 రోజులు ఎక్కడున్నారో తెలియదు. అరే పవన్ కళ్యాణ్ గారు ఆయన క్లియర్గా చెప్పారు, ఆయన గనక వచ్చి ఆ ప్రాంతంలో పర్యటనలు చేస్తే అభిమానుల పేరుతోటో లేదంటే ఆయన్ని చూడడానికి ఎక్కువగా ప్రజలు బయటకు వస్తే అది వాళ్ళకి ఇబ్బంది. వరదలు వచ్చినాయి, అక్కడ సంయమనం ఉండాలి, ప్రజల్ని కాపాడేందుకు ప్రభుత్వం చర్యలు చేపడతా ఉంది, కాబట్టి నేను వస్తే వాళ్ళు అందించేటువంటి ఆ కార్యక్రమాలకన్నిటికీ కూడా ఆటంకం కలుగుతుంది కాబట్టి నేను రాలేదు. కానీ ఆయన ఎప్పటికప్పుడు అధికారులతోటి సమీక్షలు నిర్వహిస్తూ ఎక్కడెక్కడ పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఎలాగ ప్రజలకి వాళ్ళకి మేలు చేయొచ్చు అనేటువంటి దానిపైన అధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ గడిచిన 4 రోజులుగా 5 రోజులుగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఇదే అంశంలో ఆయన తలమునకలై ఉన్నారు. ఈ రోజున ఆయన్ని పట్టుకుని విమర్శిస్తుంది. కనీసం ఎమ్మెల్యేగా గెలవలేకపోయింది, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచింది, కానీ మూడోసారి నువ్వు మాకొద్దు మహాప్రభో, నిన్ను మేము ఎన్నుకుని తప్పు చేశామని ప్రజలు నెత్తినోరు బాదుకుంటే ఎమ్మెల్యేగా కూడా గెలవలేనటువంటి ఇదే రోజా గారు వచ్చి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏ రకమైనటువంటి మెజార్టీతో గెలిచారో అందరికీ తెలుసు. కనీసం ఆయన జీవితంలో ఒక్కసారి కూడా గెలవలేడు అంటే ఆయన ఈ రోజున ఉప ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు. మరి ఆయన్ని విమర్శిస్తోంది ఈవిడ.
ఇక ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ప్లస్ రాష్ట్ర మంత్రి లోకేష్ గారు మొత్తం మునిగిపోయి మంగళగిరి, విజయవాడ అల్లల్లాడిపోతుంటే ఆయన హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారు.
ఇది ఇంకొక పచ్చి భూత్ అని చెప్పచ్చు. ఎందుకు అంటే ఈవిడెక్కడుందో తెలియదు, ఇలా పార్టీ నాయకులకి తెలియదు. ఆల్రెడీ ఓడిపోయిన తర్వాత ఇప్పటి వరకు నియోజకవర్గానికి వెళ్ళినటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే నియోజకవర్గానికి వెళ్తే ప్రజలు తరిమి కొడతారు కాబట్టి, గడిచిన 5 ఏళ్ళు అవినీతి చేసుకుంటూ వచ్చాము, కుటుంబం కుటుంబం కలిపి దోచుకున్నారు కాబట్టి ఈ రోజున ప్రజలకు వాస్తవాలన్నీ తెలుస్తాయి కాబట్టి ఈ రోజున ఆవిడ శాఖలో జరిగినటువంటి అవినీతి పైన ఎక్కడ ఆవిడని కూడా అరెస్ట్ చేస్తారో అనేటువంటి భయంతో మరి తమిళనాడులో చెన్నైలో దాక్కుందా, హైదరాబాద్లో దాక్కుందా, ఎక్కడ దాక్కుందో తెలియదు. ఎప్పుడో ఒకసారి విజిటింగ్ లాగా ఆవిడేదో కనుక ఒక గెస్ట్ వచ్చిపోయినట్లుగా ఆంధ్రప్రదేశ్కి వస్తుంది, ఎక్కడికి వస్తుందో కూడా తెలియదు. మళ్ళీ తిరుమలే, ఆ తిరుమల క్షేత్రం ఏం పాపం చేసుకుందో కానీ ఇలాంటి వాళ్ళు అక్కడికి నిత్యం వెళ్లాల్సినటువంటి పరిస్థితి. వీళ్ళు వెళ్తూ ఉన్నారు, ఇంకా ఇలాంటి వాళ్ళకి అడ్డు కట్టబడట్లేదు. ఈ రోజున లోకేష్ గారు హైదరాబాద్లో ఉన్నారట. వరదలు వచ్చి అంతా కొట్టుకుపోతా ఉంటే లోకేష్ గారు హైదరాబాద్లో ఉన్నారట. ఈవిడ రాష్ట్రంలో ఉంటే కదా ఈవిడికి తెలిసేది ఎవరు ఎక్కడున్నారు అని చెప్పి. ఇప్పుడు వీటన్నిటికీ కూడా సాక్ష్యాలు నేను చూపిస్తా. ఈవిడ మాట్లాడినవి పచ్చి బూతులు అని నేను చెప్తా. ఎందుకు అంటే ఏం చెప్తా ఉంది ఇదే రోజా గారు, ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారో తెలియదట, మోకాళ్ళలోతు నీళ్లు అయినా ముఖ్యమంత్రి గారు ఆయన ప్రతి ఒక్క చోటకి రిమోట్ ఏరియాల్లో కూడా ఆ విధంగా బుల్డోజర్లు వేసుకుని టిప్పర్లు వేసుకుని ఆయన వెళ్ళి మీకు భోజనాలు వస్తున్నాయా, మీకు నీళ్లు అందుతున్నాయా, మీ పిల్లలు ఉంటే పసిపిల్లలు ఉంటే వాళ్ళకి పాలు అందుతున్నాయా అని అడిగితే ప్రతి ఒక్కళ్ళు మాకు భోజనాలు వస్తున్నాయి, మాకు నీళ్లు వస్తున్నాయి, కాకపోతే ఈ నీరు మాకు ఇళ్లల్లోకి వచ్చేస్తుంది అని వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నారు. ఆయన మోకాళ్ళలోతు నీళ్లల్లో దిగి ఒక ముఖ్యమంత్రి అవసరమైతే జగన్మోహన్ రెడ్డి లాగా క్యాంప్ ఆఫీస్లో కూర్చుని సమీక్షల పేరుతోటి నాటకాలు ఆడొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా కాదు కదా. ఆయన ప్రజల మనిషి. ప్రజలకి ఎక్కడైనా కూడా ఇబ్బందులు వస్తే వెంటనే వాళ్ళ మధ్యకి వెళ్ళిపోతారు, మీకు నేనున్నా అని చెప్పి ధైర్యాన్ని ఇస్తారు, వాళ్ళకి భరోసా నింపుతారు. కానీ రోజా గారు ఏం చెప్తా ఉన్నారు? మంత్రులంతా కూడా విహారయాత్రలకు వెళ్ళిపోయారు, ముఖ్యమంత్రి గారికి అసలు పట్టడం లేదు అట. ఇంకా చూపిస్తా. ప్రజల మధ్యకి ఒక ముఖ్యమంత్రి ఎలాంటి పరిస్థితుల్లో వెళ్ళడం అంటే అది కూడా ఎంత ప్రమాదకరం. ఎందుకు అంటే సహజంగా ఇబ్బందులు వచ్చినాయన్నప్పుడు మనకు ఏదైనా ఇబ్బంది వచ్చింది అంటే వెంటనే మనం కోపంతో ఉంటాం. అలాంటి వరదలు వచ్చి వాళ్ళంతా కూడా మునిగిపోయినటువంటి పరిస్థితుల్లో మరి ఒక ముఖ్యమంత్రి ఒక నాయకుడు వస్తే ఖచ్చితంగా ఆగ్రహావేశాలతో ఉంటారు. కానీ అవేం పట్టించుకోకుండా ఎస్ వాళ్ళ కోపం వస్తే వాళ్ళ కోపంలో న్యాయం ఉంది, వాళ్ళ బాధలో న్యాయం ఉంది, కాబట్టి వాళ్ళ దగ్గరికి నేను వెళ్తా, వాళ్ళకి ధైర్యం చెప్తా అని చెప్పి ఆయన వెళ్ళారు. అమ్మా మీకు ఇళ్లల్లోకి నీళ్ళు వస్తున్నాయి, మీరు బయటకి రాబాకండి, మీకు అన్నీ కూడా క్లియర్ చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం, మీరు ఇళ్లలోనే ఉండండి, జాగ్రత్తగా ఉండండి, మీకు నేనున్నాను, మీకు భోజనాలు కానీ నీళ్లు కానీ పాలు కానీ అన్నీ నేను పంపుతా అని చెప్పి ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు పర్యటనలు చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారికి అసలు ఏం పట్టట్లేదు. ఆయన నిర్లక్ష్యం వల్లే ఇది జరిగింది, ఆయన అసలు పట్టించుకోవడం లేదు ప్రజల్ని, నా కడుపు తరుక్కుపోతోంది అని చెప్పేసి అని మరి గతంలో ఆవిడ చెప్పినటువంటి మాటలే, నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకునేటువంటి మాటలు రోజా గారు మాట్లాడారు ఈ రోజున. చూడండి, ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన బుల్డోజర్లెక్కి టిప్పర్లెక్కి తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే హెలికాప్టర్లో కూడా తిరగచ్చు, జగన్మోహన్ రెడ్డి తిరిగినట్టుగా హెలికాప్టర్లో తిరిగి ఏరియల్ సర్వే చేయొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలాంటి వ్యక్తి కాదు కదా. అందుకే ఆయన ఈ రకంగా పర్యటనలు చేస్తూ క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులో ఉంటూ వాళ్ళకి అందినాయా లేదా, భోజనాలు అందినాయా లేదా, వాళ్ళకి నీళ్ళు వచ్చినాయా లేదా, పాలు ఇచ్చారా లేదా అని చెప్పి వాళ్ళనే బాధితుల్ని అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అడిగి తెలుసుకుంటూ ఎవరికైనా అందలేదు అంటే వెంటనే నిమిషాల్లో అధికారులను అక్కడి నుంచి పురమాయించి వెంటనే తెప్పిస్తున్నటువంటి పరిస్థితులు. ఇంకా చెప్తా ఉన్నారు ఇదే రోజా గారు, లోకేష్ గారు అసలు ఎక్కడున్నారో కూడా తెలియదట, లోకేష్ గారు ఎటో వెళ్ళిపోయారు అని చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రజల దగ్గరికి వెళ్ళి ఇళ్ళు కూలిపోయినాయి, ఈ వరదల వల్ల ఈ వర్షాల వల్ల మా ఇళ్ళు కూలిపోయినాయని వాళ్ళు చెప్పుకుంటే మీకు ఇళ్ళు నిర్మించి ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి ఒక ముఖ్యమంత్రి భరోసా ఇస్తా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారికి ఏం పట్టట్లేదని రోజా గారికి ఎట్లా మాట్లాడుతూ ఉన్నారో మరి అర్థం కావట్లేదు. ఇంకపోతే ఇందాక చెప్పినట్లుగా లోకేష్ గారిని గురించి మాట్లాడుతూ ఉన్నారు కదా.
లోకేష్ గారు లేరంటా ఉన్నారు కదా, ఇదిగో లోకేష్ గారు ఈ రకంగా తిరిగి ప్రజలతోటి మాట్లాడుతూ ఎలా ఉన్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఆయన ప్రజలతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఏ ఒక్క రోజైనా జగన్మోహన్ రెడ్డి తన బతుకు ఏ ఒక్క రోజైనా ఈ రకంగా ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడినటువంటి పరిస్థితి ఉందా? ఒక జగన్మోహన్ రెడ్డే కాదు, ఇవే మాటలు మాట్లాడుతున్నటువంటి రోజా ఏ రోజైనా వెళ్ళి మాట్లాడినటువంటి సందర్భం ఉందా? ఇంకా చూద్దాం. లోకేష్ గారు ప్రజలతోటి మాట్లాడుతూ ఉన్నారు మంగళగిరి నియోజకవర్గంలోనే. ఇవన్నీ ఇవాళ వెళ్ళి తిరిగినవి కాదు, వరదలు వచ్చినటువంటి రోజు ఆ రోజు సాయంత్రమే ఆయన విజయవాడకి వెళ్ళిపోయి, అక్కడి నుంచి మంగళగిరికి వెళ్ళిపోయి ఆయన నియోజకవర్గంలో పొద్దున్న లేస్తే ప్రజలు ఎలా ఉన్నారు అని చెప్పి ఆయన నియోజకవర్గంలో తిరుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి రెడ్ కార్పెట్లు వేసుకుని తిరిగాడు, లాంచీల్లో కూడా కార్పెట్లు వేసుకుని తిరిగాడు జగన్మోహన్ రెడ్డి. కానీ లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అలాంటి వ్యక్తులు కాదు కదా, వీళ్ళు సాదాసీదాగా ఉంటారు, ప్రజల్లో వాళ్ళు ఎలా ఉండాలో అలాగే ఉంటారు. ఇది లోకేష్ గారు. ఇంకా చూస్తే మంత్రులు ఎవ్వరూ లేరు అన్నారు అచ్చెన్నాయుడు గారు. మంత్రులే కదా ఆయన కూడా, మంత్రులంతా కూడా విహారయాత్రలకు వెళ్ళిపోయారన్నారు మరి రోజా గారు. రోజా గారు కళ్ళల్లో మరి జే బ్రాండ్ ఐస్ క్రీమ్ అని పెట్టుకున్నారేమో ఆవిడకే తెలియాలి. ఎందుకంటే అచ్చెన్నాయుడు గారు ఈ రకంగా ఆయన తిరుగుతూ ఉన్నారు, ఎక్కడికక్కడ ప్రజల కోసం అని చెప్పేసి అని ఆయన కూడా పనిచేస్తూ ఉన్నారు. రోడ్డు మీద ఉండి అధికారులతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఫలానా చోట ఫలానా సాయం అందలేదంట, వెంటనే అక్కడికి పంపించండి సిబ్బందిని అని చెప్పి ఆయన సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు ఫోన్లో. ఆయన అధికారులతోటి మాట్లాడి అక్కడ కావాల్సినటువంటి ప్రజలకి తగిన ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. మరి మంత్రులు లేరు, విహారయాత్రలకు వెళ్ళిపోయారని చెప్తా ఉన్నారు. వంగలపూడి అనిత గారు ఒక వృద్ధురాలు నీళ్లు అందలేదు అని చెప్పి బాధపడతా ఉంటే అక్కడికి ఆవిడ బండిలోంచి వాటర్ తెప్పించి ఆవిడే ఇచ్చి, ముందు తాగమ్మా, తాగిన తర్వాత ప్రశాంతంగా మాట్లాడదు నువ్వు, నీకేం కాదు, మేమున్నాం, ప్రభుత్వం మీకు ఉంది అని చెప్పేసి ఆవిడ భరోసా ఇస్తా ఉన్నారు. కొల్లు రవీంద్ర గారు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు, పొంగూరు నారాయణ గారు, ప్రతి ఒక్కళ్ళు కూడా తిరుగుతూనే ఉన్నారు. మరి రోజా గారు కళ్ళల్లో జే బ్రాండ్ ఏమైనా పెట్టుకున్నారా ఏంటో తెలియదు. ప్రజలకి 50,000 కిలోల ఆలుగడ్డలు, టమాటాలు, ఉల్లిగడ్డలు అన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్యాకింగులు చేస్తూ ఉంది. ఎందుకంటే వరదలు తగ్గిపోయిన తర్వాత అయినా కూడా వెంటనే వాళ్ళకి పరిస్థితులు బాగోవు కదా, వాళ్ళకి బాసటగా ఉండాలి, వాళ్ళకి భరోసానివ్వాలి, వాళ్ళకి అండగా ఉండాలి అని చెప్పి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇదిగో ఈ రకంగా ప్యాకింగులు కూడా అవుతా ఉన్నటువంటి పరిస్థితులు. ఇకపోతే లోకేష్ గారు అసలు హైదరాబాద్లో ఉన్నారు, ఇక్కడ లేరు అని చెప్పేసి అంత ఇదిగా చెప్పారు కదా. ఆయన విజయవాడలోని కంట్రోల్ రూమ్లో కూర్చుని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, లోకేష్ గారు అధికారులతోటి ఎక్కడికక్కడ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వాళ్ళతోటి పూర్తిగా ఏ ప్రాంతంలో ఎలా ఉంది అనేటువంటిది అన్నీ కూడా సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళు కూర్చుని ఎప్పటికప్పుడు రిపోర్ట్లు తెప్పించుకుంటూ ఉన్నారు. ఆయన ఏదైతే సాంకేతికంగా కూడా ఎక్కడికక్కడ ప్రజలు మీకు ఇబ్బందులు ఉంటే మీరు ఈ రకంగా ఏదైతే టెక్నాలజీ యూజ్ చేసి కూడా మాకు ఫిర్యాదులు చేయండి, మేము వెంటనే మీకు ఇబ్బంది లేకుండా అక్కడికి సిబ్బందిని పంపించి మీకు అన్ని ఏర్పాట్లు చేస్తాము అని చెప్పేసి అని చేస్తూ ఉన్నారు. అలాగే రాష్ట్ర డీజీపీ గారితో, ఉన్నతాధికారులు అందరితోటి కూడా లోకేష్ గారు ఈ రకంగా ఎక్కడికక్కడ సమీక్షలు నిర్వహిస్తూ ప్రతి చోట కూడా ఆయన అందరితోటి మాట్లాడుతూ ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడండి అని చెప్పేసి అని ఆదేశాలు జారీ చేస్తూ ఉంటే, ఈ రోజున రోజా గారు వచ్చి ఈ రకంగా బూతులు మాట్లాడుతూ మంత్రులంతా కూడా విహారయాత్రలకు వెళ్ళిపోయారు. అసలు మీ నాయకుడు ఎక్కడున్నాడు ఇప్పుడు? ఆ ఒక్క పూట వచ్చాడు, 5 నిమిషాలు 10 నిమిషాలు ఉన్నాడు అంతే. ఎక్కువసేపు మరి నీళ్లలో, బురద నీళ్లలో, వరద నీళ్లలో ఉండలేడేమో కదా, 5-10 నిమిషాలు ఉండి వెళ్ళిపోయాడు. ఆయన 5-10 నిమిషాలైనా వచ్చాడు. నువ్వెక్కడున్నావు? పోనీ మంత్రులుగా చేశారు కదా ఒక 40 మందో 50 మందో, అందరూ ఇప్పుడు ఎక్కడున్నారు? ఏ ఒక్కళ్ళైనా వచ్చి అదే కృష్ణా జిల్లాకు చెందినటువంటి మాజీ మంత్రి పేర్ని నాని ఎక్కడికి పోయాడు? అలాగే కొడాలి నాని ఎక్కడికి పోయాడు? వల్లభనేని వంశీ ఎక్కడికి పోయాడు? వీళ్ళంతా ఏమైపోయారు? ఎవరైనా ఒక్కళ్ళైనా వచ్చి ప్రజలు ఈ రకంగా ఇబ్బందుల్లో ఉంటే ఒక్కళ్ళైనా ఒక పరామర్శకు వచ్చారా? కనీసం ఒక్క బిస్కెట్ ప్యాకెట్ అయినా కూడా అక్కడ ఉన్నటువంటి బాధితులకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా? జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఫోటోలు దిగాడు, వీడియోలు తీయించుకున్నాడు. బాధితుల దగ్గరికి వెళ్ళి మీకు భోజనాలు రాలేదు, భోజనాలు రాలేదని చెప్పండి చెప్పండి, మేము వేసుకుంటాం, మా ఛానల్లో వేసుకుంటామంటే అక్కడ బాధితులు చెప్పారు. ప్రభుత్వం మాత్రం ఏం చేస్తుందండి, పీకల లోతు నీళ్ళు వచ్చినాయి, వాళ్ళు మాత్రం ఎలాగని చెప్పి చేయగలుగుతారు? అయినా కూడా అందగలిగినటువంటి చోట్లకి ప్రభుత్వం వచ్చింది, అధికారులు అందిస్తూ ఉన్నారు, భోజనాలు అందుతూ ఉన్నాయి, ఏ ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పుతో కొట్టినట్టుగా జగన్మోహన్ రెడ్డికి సమాధానం చెప్పారు కదా. మరి అవన్నీ కనబడట్లా. ఈ రోజున సాక్షి పత్రికలో, సాక్షి ఛానల్లో ఏవైతే డిబేట్ల పేరుతోటి ఒక రచ్చ చేస్తూ ఉన్నారో, ఒక అశుద్ధాన్ని ప్రజల మీదకి రుద్దేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారో, అదే స్క్రిప్ట్ రోజా గారు పట్టుకుని ఈ రోజున మాట్లాడుతూ ప్రభుత్వం మీద విషం చిమ్ముతా ఉన్నారు. అందుకే రోజా గారి పైన ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఇదే చర్చించుకుంటా ఉన్నారు. దేశాల పట్టుకు తిరుగు, కుక్కలా మొరుగు, ఇదే నీ పని రోజా గారు అని చెప్పేసి అని రాష్ట్ర ప్రజలు కూడా ఈ రోజున ఈ వరదల పైన YCP చేస్తున్నటువంటి ఈ బురద రాజకీయం పైన కూడా చర్చించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.